Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుతున్నాను, దయచేసి గమనించండి. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరచెను. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే దేవుని లేఖనం ఓ చక్కటి విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచెను అనే మాటను మనం చూస్తున్నాం. ద్వేషింపబడుట, ఎవరు ద్వేషింపబడుతున్నారనంటే యాకోబు భార్య లేయా ద్వేషింపబడుతూ ఉన్నది. ఆమె ద్వేషింపబడడానికి గల కారణం ఏమిటంటే ఆమె గర్భము తెరవబడకపోవుట అనే విషయాన్ని మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఎవరి జీవితంలోనైనా ఎవరి బ్రతుకులోనైనా ఏదైనా కార్యము జరగనప్పుడు వారి జీవిత విధానములో వారి బ్రతుకులో ఇలాంటి అవమానాలు, ఇలాంటి ద్వేషింపబడుట సంఘటనలు మనం అనేకముగా చూస్తూ ఉంటాం. ఉదాహరణకు కొంతమందికి ఉద్యోగాలు లేవనుకోండి, వాళ్ళు ద్వేషింపబడుతూ ఉంటారు. కొంతమందికి ఆరోగ్యము లేదనుకోండి, ద్వేషింపబడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా ఇంట్లో అనారోగ్యము అనారోగ్యము అనారోగ్యం అంటూ ఉంటావు అని తిడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా ఉద్యోగానికి ప్రయత్నం చేస్తానంటావు, వెళ్తావు, వస్తావు, తింటావు, పండుతావు, ఏం పని లేదని చెప్పేసి చదువుకున్నటువంటి వాళ్ళను ఉద్యోగాలు లేవని చులకన చేసి ద్వేషిస్తూ ఉంటారు. అలాగే మనం గనక సమాజంలో గమ గమనిస్తే బంధువుల ఎదుట వారికి ఇల్లు లేవని, వాహనాలు లేవని, వెండి బంగారాలు లేవని, ఆస్తిపాస్తులు లేవని రకరకాల ద్వేషింపబడుతున్నటువంటి సంఘటనలు మనం అనేకముగా చూస్తూ ఉంటాం. చాలా జగ్ దగ్గటి బంధుత్వం కలిగినటువంటి వాళ్ళే ఒకరింటి నుంచి ఒకరింటికి పోవాలంటే వాళ్ళు కొంత అవమానముగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒక ఇంటి పేరు కలిగినటువంటి వారే చులకనగా చేయబడుతుంటారు. కారణం ఏంటంటే ఒకరు పై స్థాయిలో ఉండుట, ఒకరు కింది స్థాయిలో ఉండుట. ఈ కింది స్థాయిలో ఉన్నటువంటి వారు పై స్థాయి ఇంటికి వెళ్ళాలని అంటే వాళ్ళు సొంత బంధుత్వం కలిగినటువంటి వారైనా వాళ్ళు ఆలోచన చేస్తుంటారు. ఎందుకంటే మమ్మల్ని చులకన చేస్తున్నారు, మమ్మల్ని ద్వేషిస్తున్నారు, మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారని. ద్వేషింపబడుట ఇలాగ ఉంది. ఇంకా దేవుని నమ్మామని ద్వేషించే వాళ్ళు ఉన్నారు, దేవుని ఆరాధిస్తున్నామని దూషించే వాళ్ళు ఉన్నారు. దేవుని నమ్ముకున్నావు గనక, అనగా యేసు క్రీస్తు అని నమ్ముకున్నావు గనక నిన్ను వెలివేస్తున్నామని ద్వేషించే వాళ్ళు కూడా ఉన్నారు. రకరకాలుగా ద్వేషింపబడుతూ ఉన్నారు. అయితే నేటి ఉదయకాల సమయమందు అప్పుల ద్వారా ద్వేషింపబడుతున్నావా? అనారోగ్యాల ద్వారా ద్వేషింపబడుతున్నావా? సంఘములో నీకు ఏమీ రాదని ద్వేషింపబడుతున్నావా? సంఘములో నిన్ను దేనికి ముందుకు పిలవట్లేదని ద్వేషింపబడుతున్నావా? నీ పరిస్థితులను బట్టి ఏ విషయాలలో నువ్వు ద్వేషింపబడుతూ ఉన్నావో ఆ ద్వేషింపబడేది ఎవరు గుర్తించట్లేదేమో, ఎవరు చూడట్లేదేమో. నీ భార్య నిన్ను ద్వేషిస్తుందేమో, నీ భర్త నిన్ను ద్వేషిస్తున్నాడేమో, నీ సంఘస్థులను ద్వేషిస్తున్నారేమో, దూషిస్తున్నారేమో. ప్రియులారా, నువ్వు ద్వేషింపబడుట ఎవరు చూసినా చూడకపోయినా లేఖనం చక్కటి విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. చూడండి, అంటున్నటువంటి మాట ఏమిటంటే, లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరచెను. అవును ప్రియులారా, నువ్వు నీతిగా నిజాయితీగా దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసము కలిగి క్రీస్తు స్వరక్తముల గడగబడి నీవు దేవుని కొరకు నిలబడిన వాడివైతే, నువ్వు ద్వేషింపబడుతున్నటువంటి ఏ పరిస్థితి ఉన్నదో ఆ పరిస్థితిని చూసే దేవుడు ఈ ఉదయకాల సమయమందు నీకు మార్గము తెరుస్తూ ఉన్నాడు, ద్వారము తెరుస్తూ ఉన్నాడు. లేయాకు ద్వారము తెరిచినట్లుగా, లేయా గర్భము తెరిచినట్లుగా నీకు ద్వారము తెరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, నువ్వు ద్వేషింపబడుతూ బదులు ద్వేషించకు. నువ్వు దూషించబడుతూ ఉన్నావు, హేళన చేయబడుతున్నావు, అవమానపరచబడుతున్నావు, నిందలు వేయబడుతూ ఉన్నాయి. సంతోషించు, ఆనందించు. నువ్వు ద్వేషింపబడుతున్నావు, ఆనందించు అంతే తప్ప తిరిగి బదులు నువ్వు చెల్లించకు. అలా చెల్లిస్తే నీకు మార్గం తెరవబడదు, ద్వారములు తెరవబడవు, ద్వారములు తెరవబడవు. ఆమె లేయా ద్వేషింపబడుతా ఎప్పుడైతే దేవుడు చూశాడో, ఆమె హృదయ స్థితిని దేవుడు చూశాడో, ఆమెకు మార్గము తెరిచాడు. నీకు మార్గం తెరిచి దేవుడై ఉన్నాడు. నువ్వు దేవుని నమ్మిన దానిని బట్టి, భూ సంబంధమైనటువంటి జీవితాన్ని బట్టి, ఆధ్యాత్మికమైన స్థితిని బట్టి నువ్వు ఏ విషయాల్లో దూషించబడుతున్నావో, ద్వేషించబడుతున్నావో, అవమానపరచబడుతున్నావో దాంట్లో దిగులు చెందకు. దేవుడు ద్వారము తెరుస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. ఇరవై రెండవ వచనం, మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుతురు, అంతవరకు సహించిన వాడు రక్షింపబడును.
భూలోకములో దేవుని నమ్ముకున్నందుకు కానీ, దేవుని నమ్ముకున్న తర్వాత వచ్చేటువంటి శ్రమలకు కానీ మనం ద్వేషించబడుతూ ఉండవచ్చు. ఈ విధంగా ద్వేషించబడుతున్నటువంటి దానిని బట్టి మనకు కావలసింది ఏమిటంటే, అంతం వరకు ఈ ద్వేషములు ఏవైతే మనకు వస్తూ ఉన్నాయో, ద్వేషించబడేటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో దాంట్లో మనం ఏం చేయాలట? సహించాలట, ఓర్చుకోవాలట. సహించి ఓర్చుకొని దేవుడిచ్చే జవాబు కొరకు నిరీక్షణతో నువ్వు ఎదురు చూడాలట, ఎదురు చూడాలట. అంతవరకు సహించువాడు ధన్యుడని వాక్యం సెలవిస్తుంది, వాడు రక్షించబడతాడని వాక్యం సెలవిస్తుంది. లేయా ఎంత ద్వేషించబడినా ఆమె తిరుగుబాటు చేయలేదు, తిరిగి నోరు తెరవలేదు, దేవునికి అప్పజెప్పుకున్నది. దేవుడు చూశాడు, దేవుడు కార్యము చేస్తున్నాడని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి, ఇదే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. స్వక సకల జనముల చేత, ఇంట్లో పిల్లల ద్వారా ద్వేషింపబడవచ్చు, సంఘములో సేవకుల ద్వారా, సంఘములో సేవకురాల ద్వారా, సంఘములో విశ్వాసుల ద్వారా, బంధువుల ద్వారా, ఇంట్లో భర్త ద్వారా, భార్య ద్వారా, తల్లిదండ్రుల ద్వారా, ఏ విధముగానైనాను నువ్వు ద్వేషించబడినప్పుడు ఆధ్యాత్మికంగా కానీ కుటుంబ పరంగా కానీ ఏ విధముగా నువ్వు ద్వేషింపబడినప్పటికీ వాక్యం సెలవిస్తుంది, నువ్వు సహించుము, సహించుము, నా నామము నిమిత్తము సకల జనముల చేత మీరు ద్వేషింపబడుదురు. నువ్వు ద్వేషించబడుతున్నప్పుడు సంతోషించు, ఆనందించు, నీ ఫలం అధికమవుతుంది, నీ ఫలము అధికమవుతుంది. చూస్తున్నాం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఆది కాండము ముప్పైవ అధ్యాయము ముప్పైవ అధ్యాయము ఇరవయో వచనాన్ని చదువుకుందాం, ఇరవయో వచనాన్ని చదువుకుందాం. అప్పుడు లేయా, దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను, నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కని ఉన్నాను, ఆరుగురు కుమారులను కని ఉన్నాను. చూడండి ప్రియులారా, ఇక్కడ చక్కగా లేఖనం సెలవిస్తున్నది ఏంటంటే, అప్పుడు లేయా, దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను. నువ్వు ద్వేషించబడుతున్నావు, దూషించబడుతున్నావు, అవమానపరచబడుతున్నావు, హేళన చేయబడుతున్నావు, దానికి ప్రతిఫలముగా దేవుడు ద్వారము తెరిచినప్పుడు నీకు బహుమానాలు వస్తాయి. ఆ బహుమానము ఏదైనా కావచ్చు, చెప్పలేం. లేయాకు గర్భఫలములు ఇచ్చాడు, నీకు ఏ రూపంలో ఇయ్యబోతున్నాడు దాని కొరకు ఎదురు చూడు, ఓపికతో ఎదురు చూడు, దైవ కార్యము జరుగుతుంది, అద్భుతమును ఆశ్చర్యమైన కార్యము జరుగుతుంది. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు నువ్వు అవమానపరచబడుతున్నా, హేళన చేయబడుతున్నా, దూషించబడుతున్నా, ద్వేషించబడుతున్నా, నిందల పాలవుతున్నా, దేనికి కూడా నీవు ప్రతిఫలముగా చెల్లించటానికి నువ్వు ముందుకు రాకు. దేవునికి అప్పజెప్పు, దేవుని సన్నిధిలో ప్రార్థించు, దేవుడు కార్యము చేస్తాడు, ద్వారం తెరుస్తాడు, చక్కటి బహుమానముల చేత నిన్ను నింపుతాడు, గొప్ప కార్యాలను జీవితంలో చేస్తాడు. అట్టి కృప త్రియేక దేవుడు లేయా జీవితంలో చేసినట్లుగా మన జీవితాల్లో చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ద్వేషింపబడుతున్న, దూషింపబడుతున్న, అవమానపరచబడుతున్న మా జీవితాలను తలెత్తుకునేటట్లుగా చేసి మహిమ పొందమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి.